హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఏంటి, సపోర్ట్ ఉంటుంది. నాతో మాట్లాడాలి, అదేవిధంగా నా నుంచి మంచి ఇన్ఫర్మేషన్ అందుకోవాలి అనుకుంటే మాత్రం గూగుల్ పే, ఫోన్పే నెంబర్, అదేవిధంగా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తున్నాను. సో మన ఛానల్కి ఎవరైనా మనస్ఫూర్తిగా సాయం చేయాలనుకుంటే 50 రూపాయలు సాయం చేయొచ్చు. సో ఎవరైతే 50 రూపాయలు సెండ్ చేస్తారో సో వాళ్ళకు నాకు వాట్సాప్ నెంబర్కి ఇమేజ్ పంపించండి, నేనే కాల్ చేసి మీ సమస్య ఏదైనా ఉంటే సో నాకు ఏదైతే మన దగ్గర ఉందో దానికి తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తాను. So WhatsApp number, PhonePe number, Google Pay number ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో దానికైతే మీరైతే కాంటాక్ట్ కావచ్చు. సో ఈరోజు మీకు రెండు ముఖ్యమైనవి చెప్తానండి. సో మన ఇంటి దగ్గరనే ఉండేది, మన ఇంట్లో ఉండే వస్తువు, అదేవిధంగా బయట ఒక చెట్టు ద్వారా వచ్చే ఒక వస్తువు. సో బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది రావడానికి ఒక ప్రయత్నం చేస్తానన్నమాట. సో మీకు వివరిస్తాను. So okay, back camera use చేస్తానన్నమాట. బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మీకు వివరిస్తాను. సో మీరు కొంచెం వీడియో లేట్ అయినా పర్లేదు, సో స్కిప్ చేసి మాత్రం చూడకండి. చాలా మంది స్కిప్ చేసి చూస్తున్నారు, అర్థం కావట్లేదు. మీరు ఒక చెట్టును చూపించి ఒక పేరు చెప్తున్నారంటే అంటున్నారు. సో నేను అందులో క్లారిటీగా చెప్తున్నాను, సో మీకు అర్థం కావట్లేదు అనుకుంటాను నేనైతే. So okay, back camera use చేస్తాను అనమాట. ఓకేనా, చివరి దాకా చూడండి, కొద్ది నిమిషాలే కదా, ఏం పర్వాలేదు, చక్కగా చూడండి, బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది వస్తుంది అందరికీ. సో దేనికోసం వీడియో చేస్తున్నారంటే దానికోసమే. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకటి చూపిస్తానండి. అందులో నేను చూపించే దాంట్లో ఇంకొక మన ఇంటి దగ్గరలో ఉంటే దానికి మీరు అది కలుపుకొని కన్నా తిన్నట్లయితే నిజంగా చెప్తున్నాను, దాని ద్వారా మీకు బ్రహ్మాండమైన సో ఏదైతే మీరు కావాలి అనుకుంటున్నారో చూడండి. సో ఇది కంపల్సరీగా అవుతుంది. చెట్ల గురించి, చెట్లని యూజ్ చేసిన వాళ్ళకి రిజల్ట్ రాలేదనుకుంటే దానికంత మూర్ఖత్వం ఎక్కడ లేదండి. కాకపోతే లేట్గా వస్తుంది, ఒక 3-4 నెలలు అయితే కంపల్సరీగా పడుతుందండి. సో ఇది మాత్రం అంత ఓపిక గల వారు ఉంటే మాత్రం సో యూజ్ చేయడానికి ట్రై చేయండి. మాకు అంత ఓపిక లేదు అనుకున్న వాళ్ళు మాత్రం సో బయట ఏదైతే మీకు దొరుకుతాయో సో అక్కడికి మీరు వెళ్ళి చూపించుకోవచ్చు. సో ఓకేనా, తొందరగా రిజల్ట్ కావాలనుకుంటే ఓకే. సో మీకు కొన్ని వీడియోలో చెప్పాను, కాకపోతే సో ఈ వీడియోలో ఇది ఉపయోగిస్తేనే సో మన ఇంట్లో ఒక వస్తువు చెప్పాను కదా, ఆ వస్తువుకు దీనికి సింక్ అవుద్ది అన్నమాట. ఓకే, సో ఆల్రెడీ మీకు అందరికీ దీని గురించి నేను చాలా వీడియోలు చేశానండి. చాలా అంటే నువ్వు ఈలో వందలు కాదండి, దాదాపు 3-4 వీడియో అయితే చేశాను. ఇప్పుడే వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇవి ఈ కాయలని సిగ్గి ఎవరో చెప్పినట్టే ఉంటుంది పని. దొరికినే నాలుగు ఏదో సినిమాలో డైలాగ్ చెప్తారుగా, నేను నేర్చుకునేదే 4 ముక్కలు. సో దాన్ని మీరు అటు ఇటు చేసి కన్ఫ్యూజ్ చేస్తే బాగుండదని చెప్తారు కదా. సో ఆ విధంగా చూడండి, ఇది పల్లేరుకాయ చాలా మందికి తెలిసే ఉంటుంది. పల్లేరుకాయ చూర్ణం అనేసి ఎలా తయారు చేసుకోవాలో సో నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా చూసి ఉంటే మాత్రం నేర్చుకోండి, పాత వాళ్ళు కూడా మర్చి ఉంటే మాత్రం చూసుకోండి. పల్లేరుకాయలు ఉన్నాయి చూసారా, దీన్ని మీరు కావాల్సినవి తీసుకోండి. 100 గ్రాములు, 200 గ్రాములు, 50 గ్రాములు తీసుకురండి. తీసుకొచ్చి ఎండలో మీరు ఎండబెట్టాలి. దీన్ని ఎండబెట్టిన తర్వాత బాగా దంచి చూర్ణం చేసుకోవాలి. సో చూర్ణం చేసుకున్న చాలా ఈజీ. దంచిన వాటిని మనం జల్లెడ పట్టినట్టయితే మన పొడి లెక్క తయారవుతుంది అనమాట. అదే చూర్ణం అన్నమాట. పొడినే చూర్ణం అనేసి అంటారు. సో అలా తయారు చేసుకున్న చూర్ణాన్ని ఒక గాజు గ్లాసులో భద్రపరచుకోండి. ఓకే, భద్రపరచుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే సమయం కుదురుతుందో ఉదయం సాయంత్రం కానివ్వండి, రోజుకొక 5 నుంచి లేదా 6 గ్రాములు, ఓకే, అంటే ఒక స్పూన్ అన్నమాట, ఒక చెంచుడు ప్రతిరోజు ఆవు పాలలో వీటిని తీసుకుంటే బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది వస్తుందని చెప్పాను కదా. సో దీంతో పాటు అంటే ఇది ఇలా వాడితే, ఈ రకంగా వాడితే మీకు 6 నెలలు పట్టుద్దండి రిజల్ట్ రావడానికి. కాకపోతే 3-4 నెలల్లో రిజల్ట్ వచ్చే విధంగా చెప్తాం చూడండి. ఈ చూర్ణం చేసుకున్నారు కదా, ఒకవేళ చేయడం మీకు రాకపోతే ఆయుర్వేద షాపులో వెళ్ళండి, ఏది పల్లేరుకాయ చూర్ణం అనేసి మీరు అడిగితే ఇస్తారన్నమాట. సో మీరు ఏది చేయాల్సిన అవసరం లేదు. సో ఆయుర్వేద షాప్కి వెళ్ళి పల్లేరుకాయ చూర్ణం ఇవ్వమని చెప్తే వాళ్ళు ఇస్తారు. ఆ ఇచ్చిన ప్యాకెట్ని తీసుకొచ్చి మీ ఇంట్లో ధనియాల పొడి, సో ఆయుర్వేద చూర్ణం అంటే ఏదో పల్లేరుకాయ చూర్ణం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మన ధనియాల పొడి అనేది ఇంట్లో తయారు చేసుకుని ఉంటారండి చాలామంది ఇంట్లో. సో ఎప్పుడు ధనియాల పొడి అనేది యూజ్ చేస్తూ ఉంటారండి. ఆ ధనియాల పొడి అదేవిధంగా ఏదైతే పల్లేరుకాయ చూర్ణం అనేసి ఉందో అదొక చెంచా, చిన్న చెంచాడు ఉంటుంది కదా, సో నెరి పెద్దవి కావదండి, సో మామూలుగా చిన్న చిన్న చెంచాలు ఉంటాయి కదా, సో స్పూను, సో అదొక స్పూను, ఇదొక స్పూను, అంటే పల్లేరుకాయ చూర్ణం ఒక స్పూను, ఈ ధనియాల చూర్ణం ధనియాల పొడి అదొక చెంచా. సో ఓకేనా. సో ఈ రెండింటిని కలిపి మిక్స్ చేసుకొని ఆవు పాలలోనండి, సో మీరు జాగ్రత్త వినండి, ఆవు పాలలో కలుపుకొని ప్రతిరోజు ఒక గ్లాసుడు ప్రతిరోజు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా యూజ్ చేయవచ్చు మీకు వీలైనప్పుడల్లా. సో ఒకరోజు మాత్రమే. సో ఆ విధంగా మీరు ప్రయత్నం చేసినట్లయితే బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇది చేసిన తర్వాత మీరు ఎవరైతే ఈ విధంగా ఈ రకంగా నేను చెప్పాను కదా, ఇది చేసిన తర్వాత ఇంకొక పద్ధతి, ముఖ్యమైన పద్ధతి అనేది మీరు పాటించాలి. సో అదేంటంటేనండి, సో ఈ రకంగా చేసుకున్న తర్వాత సో ఒకటే ముక్కలో చెప్పేస్తాను, ఊకే ఊకే చెప్పను, ఎందుకంటే ఇందో అబ్జెక్షన్ చేస్తుంది అన్నమాట యూట్యూబ్ అనేసి. సో దాని గురించి ఎక్కువ మనం చెప్పడం వల్ల సో అబ్జెక్షన్ చేస్తుంది అన్నమాట. సో తేనె ఒక స్పూను, దాన్ని ఏదైతే పల్లేరుకాయ చూర్ణము ధనియాల చూర్ణం కలిపి ఆవు పాలలో తీసుకున్న తర్వాత ఒక అర్ధ గంట తర్వాత సో ఏదైతే ఇల్లాక నేను చెప్పానో అది ఒక స్పూను, సో దాన్ని అయితే మీరు నాకు కావాల్సి వస్తుంది. సో ఈ విధంగా మీరు ఒక 3 నెలలు కనుక చేసినట్లయితే ఓకే, ఆ తర్వాత చూడండి రిజల్ట్ మీకు రాకపోతే ఈ ఛానల్లో వీడియోలు ఎప్పుడు ఇంకా చూడకండి మీరు. నేను చెప్తున్నాను కదా, నా మాటలు ఇంకా ఎప్పుడు నమ్మకండి. సో దాదాపు ఒకవేళ మీకు 3-4 నెలల్లో రిజల్ట్ రాకపోతే ఇంకొక నెల అనేది యాడ్ అంటే ఎక్స్ట్రా అనేది యూజ్ చేయండి, డెఫినెట్గా మీకైతే కంపల్సరీగా వస్తుంది.
ఓకేనా? సో ఇది ఎవరెవరు యూజ్ చేయకూడదు అంటేనండి, నేను ఇలాక చెప్పింది అంటే ఈ పల్లేరుకాయ చూర్ణము, ధనియాల పొడి, సో ఆవు పాలు, సో ప్రతి ఒక్కరూ తాగాల్సిందే. కాకపోతే లాస్ట్లో ఒకటి చెప్పాను కదా, మరలా మరలా చెప్పొద్దని చెప్పాను కదా, అది బీపీ షుగర్ ఉన్న కొంచెం ఎవరైనా చిన్న చిన్న వ్యాధులు ఉన్నవారు, అంటే చిన్న చిన్న ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం సో అది మాత్రం జోలికి వెళ్ళకండి. ఓకేనా? సో మిగతా అయితే ఈ పల్లేరుకాయ చూర్ణం, అదేవిధంగా సో ఏదో ధనియాల పొడి అనేసి కంపల్సరీగా యూజ్ చేయవచ్చు ఎవరైనా. సో ఆవు పాలలో కంపల్సరీగా, గోరెచ్చని పాలలో ప్రతిరోజు అండి బ్రహ్మాండమైన మీకు రిజల్ట్ అనేది వస్తుంది. దానికి ఒక అలవాటు లెక్క తయారు చేసుకోండి. మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా మర్చిపోకండి, అలాగనే కంటిన్యూ చేస్తూ ఉంటే ఏమీ కాదు. సో ఒక 2 నెలలు 3 నెలలు గ్యాప్ ఇవ్వచ్చు. సో ఆ తర్వాత మీకు ఏమీ కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. సో ఎవరైనా మన ఛానల్కి సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఉంటే చేయండి. సో మీకు తోచిందల్లా. ఓకేనా? సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.